గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చిన లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో నిన్న జరిగినటువంటి ఏదైతే ఆ కమిటీ మీటింగ్ ఉన్నదో ఆ కమిటీ మీటింగ్కి అయితే సో ఒక వినతి పత్రం అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు సార్, ప్రొఫెసర్ శ్రీ బాలకృష్ణ రెడ్డికి ఏంటిదంటే ఇక్కడ వినండి. గౌరవనీయులైన సిలబస్ కమిటీ చైర్మన్ గారికి సాదర అభినందనలతో తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ పర్యవేక్షణలో నిర్వహించబోయే group one, group two, group three, group four మరియు ఇతర పోటీ పరీక్షల సిలబస్ మార్పుల కొరకు టీజీపీఎస్సీ తమ అధ్యక్షతన వేసినటువంటి కమిటీలో నేటి వరకు మార్పులపైన స్పష్టమైన అధికార ప్రకటన ఇప్పటి వరకు అయితే విడుదల కాలేదు. ఈ నేపథ్యంలో అభ్యర్థులకు మేము ఈ సిలబస్ మార్పులు ఏమైనా జరిగాయా, అయితే అవి ఏమి అనే విషయాలపై అధికారికంగా వెల్లడించవలసిన అవసరం ఉందని ఇక్కడ భావిస్తున్నాము. తద్ తద్వారా మేము సరైన మార్గదర్శకాలతో ఎటువంటి గందరగోళం లేకుండా ప్రశాంతమైన వాతావరణంతో పరీక్షలకు సన్నద్ధమవుతున్నాము అనేసి ఇక్కడ ఒక వినతి పత్రం అయితే ఇవ్వడం జరిగింది. సో మరి సిలబస్ సంబంధించినటువంటి విషయాల్లో ఏమైనా మార్పు చేర్పు ఉన్నదా లేదా అనేది ఇక్కడ ప్రొఫెసర్ శ్రీ బాలకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో హయ్యర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ చైర్మన్ ఆధ్వర్యంలో ఇక్కడ ఒక వినతి పత్రం అయితే ఇవ్వడం జరిగింది సార్. సో మొత్తానికైతే సార్ దీనిపై ఏ విధంగా స్పందిస్తారన్న దానిపై ఒక వేచి చూడాల్సింది. అయితే దీని ఈ కమిటీ వచ్చేసి రిపోర్టు ఈ మంత్ ఎండింగ్ వరకు ఉంటుందా లేదా అన్న దానిపైన కూడా ఇక్కడ చూడాల్సిన విషయం ఉన్నది. అయితే వాస్తవంగా ఇంకో విషయం ఏంటిదంటే గ్రూప్ టూలో ఎస్పెషల్లీ గ్రూప్ టూలో సిలబస్ కొంత కొంతవరకు అంటే ఒక టెన్ ఫిఫ్టీన్ వరకు మార్పులు ఉండే అవకాశం కూడా ఎక్కువగా కనబడేటువంటి ఉన్నది అన్నమాట. అయితే మరి విద్యార్థులు ఇప్పటికే చాలా గందరగోళమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు. సో వాళ్ళు ఎటువంటి డిసిషన్ తీసుకోవాలో అర్థం కాలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి సో మీరు కనుక ప్రకటించినట్లయితే మరి ఇది దీనిపైన మరి ఖచ్చితంగా ఉద్యోగ నోటిఫికేషన్ సంబంధించినటువంటి దానిపైన వీళ్ళు ప్రిపేర్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుందనేసి ఇక్కడ కమిటీకి సంబంధించినటువంటి చైర్మన్కి వినతి పత్రం అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఇక్కడ చూడొచ్చు. సో ఇట్లో గ్రూప్ తెలంగాణ గ్రూప్స్ అభ్యర్థులు దీనికి సంబంధించినటువంటి ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర public service commission syllabus committee chairman గారికి మేము చెప్పేది రిక్వెస్ట్ ఒకటే సార్, మీరు ఒక సిలబస్ మారిందా లేదో ఒకసారి చెప్పండి, మేము దానిపై ఫాలో అవుతాం. ఎందుకంటే వన్స్ ఒకసారి నోటిఫికేషన్ స్టార్ట్ అయితే మాకు అప్పుడు టైం ఉండదు. అందుకోసమే మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటిదంటే మరి సిలబస్ సంబంధించినటువంటి కనీసం ఒక చిన్న ప్రకటన ఇవ్వండి. మరి లేకపోతే మొత్తానికి అయితే ఇప్పటి వరకు మూడు నెలలైనా దీనికి సంబంధించినటువంటి గందరగోళమైన పరిస్థితులు ఏర్పడింది. ఇప్పటివరకు అసలు ఒకళ్ళైతే సిలబస్ మొత్తం చేంజ్ అవుతుంది, ఒకళ్ళైతే వెయిటేజ్ తగ్గిస్తున్నారు, ఇంకొకళ్ళు వేరే వేరే కారణాలతో ఇట్లా డిసప్పాయింట్లో ఉన్నాం మేము. సో దీనికి సంబంధించినటువంటి సిలబస్ కొంచెం అనౌన్స్ చేయండి అనేసి మేము తెలంగాణ తరపు నుంచి, తెలంగాణ విద్యార్థుల గ్రూప్స్ అభ్యర్థుల తరపు నుంచి మేము మీకు మీకు ఇచ్చేటటువంటి వినతి అండి ఇది. సో గుర్తు అయితే అభ్యర్థులకు మీరు ఇటువంటి స్పందన ఇస్తారనేసి వేచి చూస్తున్నాము. అయితే మీరు ఇచ్చేటటువంటి స్పందనపైనే మా యొక్క ప్రిపరేషన్ అనేది ముందుకు నడుస్తుందనేసి కూడా మేము మీ ద్వారా తెలియజేసుకుంటూ వేడుకుంటున్నాము. అయితే ఇప్పటి వరకు మరి ఎటువంటి స్పందన లేని కారణంగా సో మీ దగ్గర రావాల్సి వచ్చింది కాబట్టి దయచేసి మా యొక్క ఆహ్వానాన్ని మీరు స్వాగతించి ఖచ్చితంగా ప్రకటిస్తారనేసి కోరుకుంటున్నామండి. ఇది సార్ మనకు ఈరోజు సంబంధించినటువంటి వీడియో అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.